ప్రముఖ numerologist, money power master, yoga guru Vishwaksen గారు. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఎన్నో మాట్లాడున్నాం ఆల్రెడీ. అయితే అసలు numerology గురించి చాలామంది చాలా రకాలైన డౌట్స్ ఉంటాయండి. మనం తెలుసుకునే కొద్ది ఇంకా తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది ఎవరికైనా కానీ. ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు ఇంకా తెలుసుకుందాం, ఇంకా తెలుసుకుందాం అన్న విషయం ఉంటుంది. అందులోనే numerology ని నమ్మడం వల్ల అసలు రాజయోగం అనేది వస్తుందా? రాజయోగం పట్టాలి అంటే మనకి ఏమైనా సూచనలు కనిపిస్తాయా? numerology ఏం చెప్తుంది? ఈ విషయాల గురించి వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా తెలుస్తుందా విశ్వక్సేన్ గారు, అసలు రాజయోగం మనకు పట్టబోతుంది మన డేట్ ఆఫ్ బర్త్ లో కానివ్వండి, లేదా మనకి ఏమైనా నెంబర్స్ తారసపడుతున్నప్పుడు కానివ్వండి, ఇలా ఏదన్నా సూచనలు అనేవి తెలుస్తాయా ఈ రాజయోగానికి సంబంధించి?
చూడండి, ప్రతి వ్యక్తి వాళ్ళ జీవితంలో లగ్జరీగానే ఉండాలని కోరుకుంటాడు. ఏ వ్యక్తి కష్టపడాలి, నార్మల్ లైఫ్ని లీడ్ చేయాలని ఎవరూ అనుకోరండి. numerology ఏం చెప్తుంది అంటే, మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ ద్వారా మీరు రాజయోగాన్ని అనుభవించాలంటే ఇప్పుడున్న కరెంట్ టెక్నాలజీ ద్వారా మనం ఏమేం చేంజ్ చేసుకుంటే మన లైఫ్ మారుతుంది.
ఓకే.
మెయిన్గా మీ జీవితంలో మీరు సక్సెస్ని అనుభవించాలన్నా, మీరు ఈ రాజయోగాన్ని పొందాలన్నా అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఏం మార్చుకోవాలి? ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసుకోవాలి. Date of birth is very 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 powerful. Date of బర్తే కీలకం. మీ జీవితంలో మీ రాజయోగాన్ని అనుభవిస్తున్నారా లేదా డేట్ ఆఫ్ బర్త్ని చూసి చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక వ్యక్తి సెలబ్రిటీ హోదా అందుకోవాలన్నా, ఒక వ్యక్తి లైఫ్లో మనీ అండ్ కెరియర్ సక్సెస్ఫుల్గా ఉండాలన్నా, మీరు మెయిన్ మీ డేట్ ఆఫ్ బర్త్లో 5వ నంబర్ 6వ నంబర్ ఉందా లేదా చూసుకోండి.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్లో 5వ నంబర్ 6వ నంబర్ ఉంటే మనీ పరంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్లో 5వ నంబర్ 6వ నంబర్ లేకపోతే up and down struggling life ఉంటుంది. సింపుల్.
ఓకే.
మీ డేట్ ఆఫ్ బర్త్లో మనీ అండ్ కెరియర్ సక్సెస్ఫుల్గా ఉందా, 5వ నంబర్ 6వ నంబర్ ఉంది, లేదనుకుంటే చాలా స్ట్రగుల్ పడుతూ ఉంటారు. ఇలా చాలా కాంబినేషన్స్ చూడొచ్చండి. కాబట్టి మీ లైఫ్లో మీ రాజయోగాన్ని అందుకోవడంలో మొట్టమొదటిగా మీకు యూజ్ అయ్యేది మీ డేట్ ఆఫ్ బర్త్. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ మనం తెలుసుకోగలిగితే 100% మనం సక్సెస్ అయినట్లే. సెకండ్ది ఏంటి? నేమ్ అండి. Name very very powerful. Date of birth ఎలాగో మన చేతుల్లో లేదండి, భగవంతుడు ఏదైతే ఇచ్చాడో అదే వాడుకుంటూ ఉంటాం.
అవును.
దాన్ని చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మన numerology లో దాన్ని హైప్కి తీసుకెళ్తాం. ఎంత negative worst date of birth అయినప్పటికీ రెమెడీస్ ద్వారా మనం సక్సెస్ఫుల్ చేయొచ్చు. రెండవది పేరండి.
మీరు ఎన్ని తెలివితేటలున్నా, మీరు ఎంత హార్డ్ వర్క్ చేసే నేచర్ ఉన్నా కూడా పేరులో మైనస్ ఉంటే మీరు ముందుకు వెళదాం అనుకున్నా మీ నెగిటివ్ నేమ్ మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. కాబట్టి నేమ్ కరెక్షన్ చాలా ఇంపార్టెంట్. నేమ్లో దోషాలు లేకుండా చూసుకోవాలి. Very very powerful. ఒక వ్యక్తికి సక్సెస్ అయ్యాడంటే మెయిన్ ఐడెంటిఫికేషన్ నేమ్ ద్వారానే వస్తుంది.
ఓకే.
అందుకోసమే అన్నారుగా నేమ్ is fame.
అవును.
కాబట్టి సెకండ్ది నేమ్ చూసుకోవాలి. మూడోది very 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 important అండి. చాలామంది జాతకాలను నమ్మినా నమ్మకపోయినా ఒక్కసారి మీ సిగ్నేచర్ చూసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఈ డిజిటల్ టెక్నాలజీలో ఎక్కువ మంది సిగ్నేచర్ వాడడం లేదు. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీలుగా ఉన్నారో, ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నారో, ఎక్కువగా డైలీ 10-20 సిగ్నేచర్లు పెట్టే వాళ్ళు కంపల్సరీ మీ హ్యాండ్ రైటింగ్ చెక్ చేసుకోండి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీకు అనేక రకాల స్ట్రగుల్కి మెయిన్ రావడానికి మీ సిగ్నేచర్ అండి. చాలామందికి తెలియదు. మీరు లీగల్ అఫైర్స్ ఉన్నా లేక కోర్టు కేసులు ఉన్నా ఇవన్నీ మీకు దేని ద్వారా వస్తుంది? మీ సిగ్నేచర్ ద్వారానే వస్తుంది.
రైట్.
మీ సిగ్నేచర్ని కనుక మీరు కరెక్షన్ చేసుకోగలిగితే చాలా ఈజీగా మీరు బయటపడవచ్చు.
ఓకే.
కాబట్టి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్, రెండవది మీ నేమ్ కరెక్షన్, మూడవది మీ సిగ్నేచర్. ఇవే వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి తన చేతుల్లో ఉండే పర్సనల్ లైఫ్ అండి.
రైట్.
మిగతా 3 ఉన్నాయండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్గా lucky marriage date very very powerful అండి. మీ మ్యారేజ్ డేట్లో కనుక నెగిటివ్ ఉంటే మీరు వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో స్ట్రగుల్ పడుతున్నారంటే మెయిన్ రీజన్ మీ మ్యారేజ్ డేట్ నెగిటివ్ డేట్లో అయి ఉంటుంది.
ఓకే.
ఆ నెగిటివ్ నంబర్స్ గతంలో కూడా మనం చెప్పుకున్నాం. 4, 5, 7, 8 డేట్లో అయితే స్ట్రగుల్ మీరు పడాల్సిందే. ఈ డేట్లలో కనుక మ్యారేజ్ అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో రాజయోగాన్ని అందుకునే అవకాశమే లేదు. కాబట్టి మీ మ్యారేజ్ డేట్ కూడా చెక్ చేసుకోండి. దీనికోసమే మరుమాంగళ్య ధారణ ఉంటుంది. కాబట్టి మ్యారేజ్ డేట్ చాలా important.
Okay.
Next lucky mobile number. ఇప్పుడు మీరు ఏ వర్క్ చేయాలన్నా, మీరు వ్యక్తితో కాంటాక్ట్ అవ్వాలన్నా, బిజినెస్ చేయాలన్నా ఫోన్పే, గూగుల్ పే అంతా దేని ద్వారా వస్తుంది? మీకు మొబైల్ ద్వారానే వస్తుంది.
మొబైల్.
కాబట్టి మొబైల్ నంబర్లలో నెగిటివ్ కాంబినేషన్ లేకుండా చూసుకోండి. మీ టోటల్ మొబైల్ నంబర్ కూడినప్పుడు 36 రావడం, 44 రావడం, 63 రావడం, 52 రావడం వెరీ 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 డేంజర్ అండి.
ఓకే.
ఇవి లేకుండా చూసుకోండి. లక్కీ మొబైల్ నంబర్ ఉంటే 100% మీరు సక్సెస్ అయినట్లే. మీరు మొబైల్ నెంబర్ మార్చడం మీ చేతుల్లో పనండి, చాలా ఈజీ. కాబట్టి మొబైల్ నెంబర్ మారుస్తే 100% మీరు సక్సెస్ అయినట్టే. లాస్ట్ది మీ బ్యాంక్ అకౌంట్ అండి.
రైట్.
ఎందుకంటే మీకు అమౌంట్ ట్రాన్సాక్షన్ దేని ద్వారా జరుగుతుంది? బ్యాంక్ అకౌంట్ ద్వారా జరుగుతుంది.
బ్యాంక్.
ఆ బ్యాంక్ అకౌంట్లో నెగిటివ్ ఉన్నప్పుడు ఎంత ట్రాన్సాక్షన్ జరిగినా చేతిలో డబ్బు నిల్వదు.
ఓకే.
కాబట్టి లక్కీ విఐపి అకౌంట్ అనేది మనకు 3 బ్యాంక్స్ ద్వారా వస్తుంది. ఒకటి ఇండస్ బ్యాంక్ ఉంది, రెండవది హెచ్డిఎఫ్సి ఉంది, మూడు కోటక్ మహీంద్రా ఉంది. కాబట్టి పర్సనల్గా ఇవన్నీ చూసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్. చిట్ట చివరిగా ఏంటంటే మీరుంటున్న హౌస్ చాలా చాలా ఇంపార్టెంట్.
Okay, house number.
ఎందుకంటే వ్యక్తి ఉండేది ఎక్కువ హౌస్లోనే కదా.
అవును
మీరు కొంతమందిని గమనించండి, కొన్ని ఇళ్ళలోకి వెళ్ళిన తర్వాత హౌజెస్ పడరదండి, ఉన్నవి పోగొట్టుకోవడం బాగా కలిసి వస్తుంది.
అవును, కొన్ని ఇంట్లోకి వెళ్ళాక బాగా కలిసి వచ్చింది
దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే house number.
house number.
మీ హౌస్ నంబర్ టోటల్ కూడితే అన్ని నంబర్స్ మీరు ప్లస్ చేసి చూడండి, 2 వచ్చినా 4 వచ్చినా 7 వచ్చినా 8 వచ్చినా చాలా చాలా ప్రమాదం. 2 4 7 8 చాలా డేంజర్ అండి.
Okay
కాబట్టి దానికి మీరు ఏం చేయాలి, డేంజర్ హౌస్లో మీరు ఉన్నప్పుడు 19వ నంబర్ స్టిక్కర్ ఎతికించండి, వెరీ వెరీ పవర్ఫుల్. మరి house ఏదొస్తే చాలా మంచిది?
okay
1 వచ్చినా 3 వచ్చినా 5 వచ్చినా 6 వచ్చినా 9 వచ్చినా చాలా బాగుంటుంది.
okay,
చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి గనక మీరు కరెక్షన్ చేసుకోగలిగితే మీ లైఫ్లో రాజయోగాన్ని అనుభవించవచ్చండి. ఏ వ్యక్తి అయినా జీవితంలో రాజయోగాన్ని అనుభవిస్తారు. The top most secret point ఏంటంటే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా మీ డేట్ ఆఫ్ బర్త్లో 1 5 9 ఉన్నా రాజయోగాన్ని అనుభవిస్తారు, 4 5 6 ఉన్నా అనుభవిస్తారు, 2 5 8 ఉన్నా అనుభవిస్తారు. కాబట్టి ఇవన్నీ ఒకసారి చూసుకోండి. పర్సనల్గా మీకు ఏమన్నా వీటిలో రాజయోగం గురించి మళ్ళీ మీరు సక్సెస్ కావాలి అనుకుంటే numerology ద్వారా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు. Thank you very much అండి.
thank you so much అండి. సో ఇది విషయం. numerology అంటే మనకి చాలా మందికి ఈ మధ్య కాలంలో బాగా ప్యాషన్ అయిపోయింది. కొన్ని కొన్ని నెంబర్స్ తీసుకుంటున్నారు, వాడుతున్నారు, ఫాలో అవుతున్నారు, సక్సెస్ సాధిస్తున్నారు. సో దానికోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ ఇప్పుడు విశ్వక్సేన్ గారు చెప్పినటువంటి విషయాలు ఏమిటి అంటే, ప్రతి ఒక్కళ్ళు లగ్జరీగా ఉండాలి అని అనుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ సాధించాలని అనుకుంటారు. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఇంకా లైఫ్ బాగుంటుంది. ఒకసారి మార్చుకొని చూడండి, మీకు 100% రిజల్ట్ ఉంటుంది. ఇంకా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. విశ్వక్సేన్ గారు మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీకు సంబంధించిన నెంబర్స్ ఏవి సెట్ అవుతాయి, దేనికి సంబంధించి మీరు మాట్లాడుకోవాలనుకుంటున్నారు, మ్యారేజా, వెహికలా, ఇల్లా, లేకపోతే సంథింగ్ మీరు ఏ విషయం గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నారో ఆ విషయం గురించి డిస్కస్ చేసుకుని ఆ నెంబర్స్కి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఇంట్లో కనుక ఇప్పుడు విశ్వక్సేన్ గారు చెప్పినటువంటి విషయాలు ఆ నెంబర్ మీకు మ్యాచ్ కావట్లేదు అనుకుంటే 19 స్టిక్కర్ని ఒకసారి స్టిక్ చేసుకొని చూడండి. ఇంటి ఎదురు కనపడేటట్టుగా వాకిలి ముందు అలా స్టిక్ చేసుకోండి మెయిన్ డోర్కి. మీరు మంచి రిజల్ట్స్ అనేవి చూస్తారు. సో నచ్చింది అనుకుంటున్నాను వీడియో, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.